రాష్ట్రంలో ఈరోజు పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. అయితే వర్షం ఎలా కురుస్తుంది, ఏమైనా సినాప్టిక్ ఫీచర్ ఉందా, లేకపోతే స్థానిక పరిస్థితుల వల్ల వర్షం కురుస్తుందా? మనతో వివరించేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్, చూస్తున్నారు కదా, ఎలాంటి సినాప్టిక్ ఫీచర్ లేదు, ఎక్కడ ద్రోణి కూడా లేదు, కానీ పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు half an hour forty minutes కూడా వర్షం కురుస్తున్న సందర్భాలు చూస్తున్నాం. ఏంటి సార్ పరిస్థితి, ఏంటి, ఎలా ఉండబోతుంది?
యాహ్! ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం గనక చూసుకుంటే ఆహ్, ఒక ఉపరితల చక్రవాకం అనేది బంగాళాఖాతంలో ఇటు ఆహ్, మన కోస్టల్ ఆంధ్రాకి తి సమీపంగా తొమ్మిది వందల మీటర్ల ఎత్తులో ప్రస్తుతం కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అట్లాగే చూసుకున్నట్లయితే ఇటు ఉత్తర గాలులు, అలాగే వాయువ్య గాలులు కూడా రాష్ట్రం మీద వీస్తున్నాయి. ఒక విధంగా ఈ కురుస్తున్న వానలన్నీ కూడా స్థానికంగా ఏర్పడినటువంటి కుములోనింబస్ మేఘాల వల్ల ఇవి వస్తున్నాయని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఈరోజు కూడా చూసుకున్నట్లయితే ఇప్పటికే ఇటు ఆహ్, దక్షిణ తెలంగాణ భాగంలో మనకి కుమ్లోనింబస్ మేఘాలతో కూడినటువంటి వాతావరణం అనేది కనిపిస్తుంది. సో, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వనపర్తి, హనుమకొండ, అలాగే చూసుకున్నట్లయితే యాదాద్రి భువనగిరి ఈ యొక్క జిల్లాలతో పాటు ఆహ్, సిద్దిపేట్, ఇంకా చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు యొక్క జిల్లాల్లో కూడా మనకి ఇప్పటికే ఇటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం నెలకొల్పబడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే ఇటు నాగర్ కర్నూలులో మనకి పొద్దునుంచి కూడా ఒక కుములోనింబస్ మేఘాలతో కూడినటువంటి వాతావరణం అనేది క్లౌడ్స్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ చూసుకున్న నల్గొండలో కూడా మనకి చూసుకున్నట్లయితే సరిహద్దులు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఈ యొక్క మేఘాలు కమ్ముకున్నటువంటి వాతావరణం మనకి కనిపిస్తుంది.
సార్ చూడొచ్చు, అంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఎట్లా ఉంటుంది వాతావరణం? ఏమైనా వర్షానికి అవకాశం ఉందా, లేకపోతే స్థానిక పరిస్థితులను బట్టి వర్ష అవకాశం డిపెండ్ అయి ఉంటాయా?
యాహ్! ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఎట్లాంటి ఆహ్, చెప్పుకోదగ్గ వాతావరణ సూచికలు కనిపించినప్పటికీ కూడా స్థానికంగా ఎక్కడైతే మనకి ఆహ్, ఎండ తీవ్రత క్రమేపీ పెరుగుతుందో అక్కడ ఈ యొక్క స్థానికంగా ఏర్పడేటువంటి కుములోనింబస్ మేఘాల వల్ల మనకి ఈ యొక్క పాసింగ్ షవర్స్ అనేసి అంటుంటాము. ఒక చిరుజల్లు లాంటి తేలికపాటి వర్షం కురిసి ఒక ప్రాంతంలో కురుస్తుంది, ఒక ప్రాంతంలో పొడిబారిన వాతావరణం కూడా నిన్న మనం చూడొచ్చు చాలా చోట్ల. ఈరోజు కూడా పొద్దున్న అక్కడ చూసుకున్నట్లయితే ఒక చోట వర్షం ఉంటుంది, ఇంకొక చోట పొడిబారిన వాతావరణం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా స్థానిక పరిస్థితులు, వాతావరణ పరిస్థితుల వల్ల ఇట్లాంటి వర్షాలు అనేవి పాసింగ్ షవర్స్ అనేసి సర్వసాధారణంగా అంటుంటాము. ఒక ప్రాంతంలో కురిసి ఇంకొక ప్రాంతంలో పొడిబారి తర్వాత కొన్ని గంటలకు మళ్ళీ ఆ ప్రాంతంలోకి ఆహ్, వెళ్ళి వర్షం కురిసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటి వాతావరణం అనేది ఈ రానున్న ఏడు రోజులు కనిపించినప్పటికీ కూడా ఎక్కడా కూడా భారీ వర్ష సూచన అనేది లేదు. బట్ ఎక్కడ కొన్ని చోట్ల మాత్రం ఆహ్, తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. ముఖ్యంగా దక్షిణ తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే ఇటు ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతోనూ, ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం కూడా కనిపించే అవకాశం కనిపిస్తుంది.
సార్, రైతులు ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? మొన్న చూశారు, మొత్తం తుఫాన్తో అయితే రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ నేపథ్యంలో చాలామంది వర్షాలు కురుస్తాయా లేదా అని చెప్పేసి కూడా మీ వాతావరణ శాఖ ఫోన్ చేస్తున్నారు, టీవీ ఛానల్ చూస్తున్నారు. కానీ మనం ఎలాంటి హెచ్చరికలు జారీ చేయకుండా సడన్గా వర్షాలు వస్తున్నాయని చెప్పేసి కూడా కొంతమంది రైతులు చెప్తున్నారు. ఎట్లా ఇది, ఎలా అంచనా వేయచ్చు మనం వర్షాలు వస్తాయా లేదని?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణలోనే మనకి కొంచెం విచిత్రమైనటువంటి వాతావరణం కొనసాగుతుంది. ఇటు పగటిపూట ఉష్ణ తీవ్రత క్రమేపీ పెరగడంతో పాటు రాత్రిపూట ఉన్నటువంటి కనిష్ట ఉష్ణోగ్రతల తీవ్రత కూడా చాలా చోట్ల ఐదు డిగ్రీల వరకు కూడా పెరిగిందనే చెప్పొచ్చు. సో ఎప్పుడైతే మనకి ఇట్లాంటి వాతావరణం ఉంటుందో ఈ యొక్క సమయంలో మనకి స్థానికంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ఇటు ఉరుములు మెరుపులతో పాటు ఈ యొక్క గాలి తీవ్రత కూడా అధికంగా ఈ యొక్క దక్షిణాది జిల్లాల్లో ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. వీటికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క ఎల్లో హెచ్చరికలు అనేవి జారీ చేయడం కూడా జరిగింది.
సార్, జనరల్గా మనం మాట్లాడుకున్నట్లయితే ఈ ఉదయం అంటే పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు కూడా టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. సాయంత్రం క్యూములోనింబస్ మేఘాలు అయిపోయి సాయంత్రం రెయిన్స్ వస్తాయి. కానీ ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అవర్స్లో రెయిన్స్ వస్తున్నాయి ఏంటి
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందాక చెప్పినట్లుగా కనిష్ట ఉష్ణోగ్రతలు రాత్రిపూట ఉండేటువంటి నమోదయ్యే గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే చాలా చోట్ల ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు సగటుకు మించి మనకి అధికంగా నమోదవుతున్న గణాంకాలు మనం చూడొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్లో మనకు చూసుకున్నట్లయితే ఒక విధంగా గత ఇరవై నాలుగు గంటల్లో మనం కనుక చూసుకున్నట్లయితే ఇరవై రెండు పాయింట్ రెండు డిగ్రీల వరకు కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యాయి. సాధారణం కంటే కూడా ఇది ఐదు పాయింట్ నాలుగు డిగ్రీలు అధికంగానే కొనసాగుతున్నాయి. ఇంకా భద్రాచలంలో కూడా మూడు పాయింట్ నాలుగు డిగ్రీలు సాధారణ సగటు కంటే అధికంగా కొనసాగుతున్నాయి. ఈవెన్ చాలా చోట్ల హక్కింపేటలో కూడా ఐదు పాయింట్ ఆరు డిగ్రీల వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతల తీవ్రత అనేది హెచ్చుగా ఉంది.
అంటే ఇవి ఎన్ని రోజుల వరకు ఇది టెంపరేచర్స్ హెవీగా అంటే కనిష్ట ఉష్ణోగ్రత ఎక్కువ సాధారణంగా కంటే ఎక్కువ నమోదు ఎన్ని రోజుల వరకు అవకాశం ఉంది?
యా ముఖ్యంగా మనకి ఈ యొక్క నవంబర్ మనకి అవుట్లుక్ వాతావరణ నివేదిక ఏ విధంగా ఉంటుందనే గణాంకాలు కనుక చూ నివేదిక కనుక చూసుకున్నట్లయితే ఒక విధంగా నవంబర్ అనగానే మనకి చలి తీవ్రత క్రమేపీ పెరుగుతూ శీతల గాలులు అనేవి మనకి ఎక్కువగా వస్తుంటాయి. ఒక విధంగా ఈ యొక్క శీతల గాలుల యొక్క ప్రభావం అనేది ఉదయంలో ఒక ఐదు నిమిషాలు మినహాయించి ఎక్కువగా మనం అంతగా ఈ యొక్క చలి కూడా అంతగా లేదు. సో ఒక విధంగా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు ఎప్పుడైతే హెచ్చుగా నమోదవుతూ ఉంటాయో ఆ సమయాల్లో మనకి ఈ యొక్క వాతావరణంలో కొంచెం స్వల్పంగా మార్పు అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే కనిష్ట గరిష్ట ఉష్ణోగ్రతల్లో స్వల్ప తేడాలు ఉంటాయో అప్పుడు మనకి పొగమంచు కూడా దట్టంగా ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కనిష్ట ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే గరిష్ట ఉష్ణోగ్రతల్లో కూడా స్వల్పంగా తేడా అనేది కనిపిస్తుంది. బట్ రెండు కూడా ఎక్కడ దగ్గరగా కదలి కదలికలు అనేవి కనిపించడం లేదు ఒక విధంగా. సో ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే ఒక నిమ్ స్థానికంగా ఏర్పడేటువంటి ఈ కుమ్లోనింబస్ మేఘాలకు కావాల్సినటువంటి వాతావరణ పరిస్థితుల్ని ప్రొవైడ్ చేస్తున్నాయని కూడా చెప్పొచ్చు.
సార్, ఇలాంటి పరిస్థితులలో రైతులు ఏం చేయాలి అంటే ఎలా అంచనా వేయాలి వర్షం వస్తుందో రాలేదని, ఎలా వాళ్ళకి ఎలాంటి సూచన చేస్తారు?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈదుడుగాలుల ప్రభావం అనేది కూడా మనకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి గాలి తీవ్రత అలాగే ఎండ అని పరిగణనలోకి తీసుకుంటూ ఉండాలి. సో ఒక విధంగా నా వాన నమోదైనప్పటికీ కూడా అధికంగా అధిక మొత్తంలో కూడా నమోదైన గణాంకాలు మనం ఎక్కడ చూడడం లేదు. వచ్చి తుంఫర్ల కింద అంటే ఒక విధంగా తేలికపాటి వర్షం వచ్చి పాసింగ్ షవర్లా వెళ్ళిపోతుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఈవెన్ ఈ పంటను కొంచెం ఎండబెట్టుకోవడం కానీ, తర్వాత ఎవరైతే కో కొయ్యడానికి పంట కోయడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళు మాత్రం కోసిన పంటను కొంచెం ఈ యొక్క తార్బల్స్ ఉంటాయి కాబట్టి మన దగ్గర వాటితో కప్పుపుచ్చుకోవడమో, లేదంటే ఎప్పటికప్పుడు జా తగిన జాగ్రత్తలు అనేవి మాత్రం తీసుకోవాలి. సో వీటి ద్వారా మనం ఒక విధంగా ఎక్కువ నష్టాన్ని వాటిల్లకుండా, నష్టం ఆల్రెడీ వాటిల్లింది కాబట్టి ఇంకా ఎక్కువ నష్టం వాటిల్లకుండా చూసుకోవడానికి జాగ్రత్తలుగా ఉపయోగపడతాయని చెప్పొచ్చు.
సార్, వచ్చే రెండు రోజులు ఎలాంటి అలర్ట్ ఏమైనా జారీ చేస్తారా? నా నార్మల్ ఉంటుందా వచ్చే రెండు రోజులు వాతావరణం?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఎటువంటి భారీ వర్ష సూచన అనేది జా జారీ చేయలేదు. కానీ మనకి దక్షిణ తెలంగాణ భాగంలో మాత్రం ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణ పరిస్థితులు, వాటితో పాటు మనకి ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల మేర ఈ యొక్క గాలి తీవ్రత కూడా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో వీచేటువంటి గాలి దిశ కనుక చూసుకున్నట్లయితే ఉత్తర గాలులు, అలాగే చూసుకున్నట్లయితే వాయువ్య దిశగా గాలులు అనేవి వీస్తున్నాయి. ఎప్పుడైతే తూర్పు గాలి అనేది వస్తుందో ఆ సమయంలో కొంచెం మనకి పొడిబారిన వాతావరణంతో పాటు అనుకూల వాతావరణం అనేది కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ యొక్క ఉత్తర అలాగే చూసుకున్నట్లయితే వాయువ్య గాలుల వల్ల కూడా గాలిలో కొంచెం చూసుకున్నట్లయితే వైవిధ్యం అనేది కనిపిస్తుందని చెప్పొచ్చు. సో ఒక్కసారి స్థిరత్వంగా ఈ యొక్క గాలులు అనేవి వీస్తున్నప్పుడు మాత్రం మనకి కొంచెం పొడిబారిన వాతావరణం అనేది కనిపిస్తుందని చెప్పొచ్చు.
Okay, thank you sir.
yeah.
చూసారుగా, దక్షిణ తెలంగాణలో ఈదురుగాలతో కూడినటువంటి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు అంచనా వేస్తున్నారు. అయితే ఇది స్థానిక పరిస్థితుల వల్ల సడన్గా రెయిన్స్ వస్తాయి కానీ ప్రజెంట్ ఎలాంటి సినాప్టిక్ ఫీచర్ లేదని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. అయితే రైతులు మాత్రం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే ధాన్యాన్ని ఆరబెట్టుకున్నారో వారు వాతావరణాన్ని చూస్తూ ధాన్యంపై అంటే టర్ఫ్లిన్ కప్పి ఉంచడమా లేదా అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా వాతావరణం అంటే అప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది, కొంచెం ఉక్కపోత ఎక్కువగా ఉన్నట్లయితే కాసేపట్లో వర్షం కురుస్తుందని ఒక సూచన కూడా మనం అనుకోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, హైదరాబాద్.